మీ జీవితాన్ని మార్చే 52 అద్భుతమైన అలవాట్ల సిరీస్కు స్వాగతం. ప్రతి వారం ఒక కొత్త చిట్కా సిరీస్లో భాగంగా ఇవాళ జపనీస్ వాకింగ్ గురించి తెలుసుకుందాం. మీ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి ఒక సులభమైన అలవాటు కావాలా? అయితే జపనీస్ వాకింగ్ను ట్రై చేయండి. దీన్నే ఇంటర్వెల్ వాకింగ్ ట్రైనింగ్ అని కూడా అంటారు. ఈ పద్ధతిలో మీరు 3 నిమిషాల పాటు వేగంగా నడిచి ఆపై 3 నిమిషాల పాటు నెమ్మదిగా నడుస్తారు. ఇలా సుమారు 30 నిమిషాల పాటు మార్చి మార్చి నడవాలి. సాధారణంగా మనం స్థిరంగా నడుస్తాం కదా, అలా కాకుండా ఈ IWT రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో, శరీరం ఇన్సులిన్ను మెరుగ్గా ఉపయోగించుకునేలా చేయడంలో మరియు గుండె సంబంధిత సామర్థ్యాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది. జపనీస్ వాకింగ్ టెక్నిక్ను ఎలా ప్రారంభించాలో ఇప్పుడు చూద్దాం. శరీరాన్ని సిద్ధం చేసేందుకు ముందుగా చిన్న వార్మప్ వంటివి చేయండి. తద్వారా వేగంగా మరియు నెమ్మదిగా నడవడం మార్చి మార్చి చేయండి. నడుస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా నీరు తాగుతూ మీ శరీరం చెప్పేది వినండి. మీకు అలసిపోయినట్లు అనిపిస్తే కాసేపు విశ్రాంతి తీసుకోండి. టాక్ టెస్ట్ అంటే నడుస్తున్నప్పుడు మీరు చిన్న చిన్న వాక్యాలు మాట్లాడగలిగితే మీరు సరైన తీవ్రతతో ఉన్నారని అర్థం. బాగా ఊపిరి పీల్చుకుంటూ మాట్లాడలేకపోతే కాస్త వేగం తగ్గించండి. చివరగా మీ హృదయ స్పందన రేటును సాధారణ స్థితికి తీసుకురావడానికి నెమ్మదిగా నడవడంతో మీ నడకను ముగించండి. ఈ జపనీస్ వాకింగ్ విధానం అనేది అన్ని వయసుల వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే మీకు అధిక రక్తపోటు లేదా మధుమేహం వంటి ఏవైనా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే దీన్ని ప్రారంభించే ముందు తప్పకుండా మీ వైద్యుడిని సంప్రదించండి. ప్రతి వారం సరికొత్త ఆరోగ్య చిట్కాల కోసం మా happiest health telugu యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.